ఈ రోజు మా ఫ్రెండ్స్ మీద ఫుల్ గా రివెంజ్ అయితే తెచ్చుకున్నాను. డిమార్ట్ లో సరుకులు అండ్ కుబేరా మూవీ అయితే చూసేసాను ఫ్రీగా. హాయ్ ఫ్రెండ్స్, అసలు ఏం జరిగిందంటే డిమార్ట్ లో నాకు స్నాక్స్ తీసిస్తే మమ్మల్ని మూవీకి తీసుకెళ్తా అని చెప్పిన. ఇక్కడ మీరు చూస్తుంది అయితే బల్కంపేట ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ ప్రతి ఆదివారం మేకపోతుల్ని కోళ్ళని అయితే గంగమ్మ తల్లి జాతరలో
ఏట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కటి.
ఇంకా ఫైనల్ గా మనం అయితే డిమార్ట్ అయితే వచ్చేసాము. మనకి ఏమేం కావాలో అవి మొత్తం స్నాక్స్ అయితే తీసుకొని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ పక్కన మా ఫ్రెండ్ అయితే వీడియోలో నువ్వేనా మేము కూడా కనిపించొద్దు అనేసి వీడియో పెట్టంగానే చూడండి ఎలా చూస్తుందో వీడియో సైడ్. ఇంకా ఇక్కడ నుంచి అయితే మూవీకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మూవీకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి మా దొంగల బ్యాచ్ ఎలా చూస్తున్నారు. వాళ్ళ డబ్బులతో వాళ్ళకే సినిమా చూపిస్తున్నా పాపం అది తెలియక చూడండి తెంగరోళ్ళు అయితే ఎలా చూస్తున్నారు.
నిజమేనయ్యా పుల్లారావు.
ఇంకా మూవీలోకి వస్తే ధనుష్ అయితే ఇరగదీశాడు యాక్టింగ్, ఒక్కసారి చూసేద్దామా? అలా ఉన్న హీరో కాస్త ఇలా ఎలా మారాడు అన్నదే స్టోరీ మొత్తము.
పోయిరా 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 మావా.
ఇంకా మూవీ చూసి రిటర్న్ వచ్చేటప్పుడు మెఫిల్ నుంచి అయితే ఈ బిర్యానీ అయితే తెచ్చుకున్నాను. చూడడానికి అయితే చాలా టెంప్టింగ్ గా భలే ఉంది. ఆ పీస్ అలా తుంచుకొని ఆ బిర్యానీ రైస్ లో ఒక ముద్ద పెట్టుకొని నోట్లో పెట్టుకొని తింటుంటే టేస్ట్ అయితే సరిగ్గా ఉంది. ఇంకా ట్విస్ట్ ఏంటంటే మా వాళ్ళ హ్యాండ్ బ్యాగ్ నుంచి 1000 రూపాయలు అయితే కొట్టేశాను. వాటితోనే మూవీకి తీసుకెళ్లాను. ఈ రోజు ముఖ్యాంశాలు ఇవే. వెళ్లే ముందు సబ్స్క్రైబ్ కొట్టు మామ. ఎల్లొస్తా, బాయ్.